Guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో స్నానం అయితే చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. చాలామంది నవరాత్రులు చేస్తారు కదా, సో నేనైతే ఎప్పుడు చేయను, నాకు అలవాట్లేదు. దసరా రోజు దండం పెట్టుకోవడమే. మీరు అందరూ అలా చేస్తున్నారు లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో నెక్స్ట్ ఈరోజు మా ఇంటికి ఇంకొక కొత్తదనం ఏంటంటే నెట్ అనమాట. నెట్ వచ్చింది చూసారా, బాగుంది యాక్చువల్గా, చాలా బాగుంది. దోమలు రాకుండా ఉండడానికి అన్నట్టు ఫిక్స్ చేయించాము. అంటే ఆన్లైన్లో వచ్చింది మనకి, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారనమాట మా ఆయన. బాగుంది క్వాలిటీ కూడా. అలా డోర్ తీసి ఉంచినా ఏం కాదు. ఇప్పుడు టిఫిన్ వచ్చేసరికి పలచినట్లు వేస్తున్నా. రుబ్బాడాలండి 3 డేస్ బ్యాకే, ఈ రోజుతో రుబ్బు కూడా అయిపోతుంది. అయితే అట్లా వేస్తున్నా. చట్నీ నేను నైట్ చేశాను, అది కొంచెం ఉంది, మిగతాది పచ్చడి వేసుకొని తినడమే. మా ఆయన ఆల్రెడీ తినేసి ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈరోజు మా ఆయనకి అనకాపల్లి డ్యూటీ అనమాట. సో అనకాపల్లి వెళ్ళారు. నేను పిల్లలే ఇంట్లో. ఈరోజు గీత పాపకు హోంవర్క్ చేయించుకొని మధ్యాహ్నం వంట అంటే ఏం చేయను, ఎందుకంటే ఒకరికి వండుకోవాలంటే చిరాకు వస్తుంది. అంటే ఉట్టి అన్నం పెట్టేసుకుంటాను, మరి కూర ఏం వండను అనమాట. నేను పిల్లలే కదా, పెరుగుని తాలింపు పెట్టేసి అదే పెరుగు చారు మజ్జిగ చారు చేసేసి అన్నం తినేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట ఆల్రెడీ. ఎందుకంటే నిన్నే ఎగ్ పలావ్ చేశాను. మరి ఇప్పుడైతే ఏం తినాలని కూడా లేదు నాకు. లేదంటే మా ఆయన నీకు నచ్చింది ఆర్డర్ పెట్టుకుంటారు, కానీ నాకు ఇష్టం లేదు. ఇష్టం లేనప్పుడు తినడం మంచిది కాదు. ఇంకా టిఫిన్ చేసిన వెంటనే గీతమ్మ హోంవర్క్స్ చేద్దాం అన్నదనమాట. సో నిన్న యాక్చువల్గా ఒక 2 సబ్జెక్ట్స్ రాయించాను, మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ కదమ్మా రాసాము. సో ఇప్పుడైతే ఇంకా తెలుగు హిందీ ఉందన్నమాట. యాక్చువల్గా హాలిడేస్ కదా, సో దానివల్ల చాలా ఎక్కువ హోంవర్క్స్ ఇచ్చేసారు. అంటే హిందీ వర్క్ బుక్ వేరేగా, నోట్ బుక్ వేరేగా, సో అలా 2 బుక్స్లోని ఒక్కొక్క దాంట్లో 4-5 పేజీలు ఇచ్చారనమాట. సో టైం పట్టేస్తుంది రాయిపించడానికి కూడా.
ఇంకా కొత్త ఇచ్చారు.
తనకొచ్చు రాసినంత వరకు రాసుకుంటుంది, తర్వాత చేయి నొప్పి పెడుతుందని వదిలేస్తుంది అనమాట. కూర్చొని రాయిపించాల్సి వస్తుంది.
ఇంకా కొత్త వచ్చాయి.
కొత్త ఇచ్చారా? సరే రాసిద్దామా, ఫాస్ట్గా రాసి రాసి.
బ్లాక్.
Good girl. ఇప్పుడైతే దీనికి హోంవర్క్ రాసిన తర్వాత రైస్ ఒక గంట ఆగాక పెడతాను. ఇంకా పాలు పెట్టాలి పొయ్యి మీద, పాప అడిగితే ఇవ్వాలి. తల్లి ఏంటి హాయ్ చెప్తావా? హాయ్ ఉండు. ఈరోజైతే ఒక స్పెషల్ అనమాట. ఒక బ్రదర్ ఏమొచ్చి అన్నవరం ప్రసాదం అయితే తీసుకొచ్చారు. మీకు బాబు, అవునా బాబు పుట్టాడా?
బాబు పుట్టాడు.
బాబు పుట్టాడని చెప్పేసి అన్నవరం ప్రసాదం అయితే పంచుతున్నారనమాట. ఎలా అంటే నాకు ఇప్పుడు పరిచయం అయ్యారు ఈ సిస్టర్ వచ్చేసరికి వాళ్ళ రీల్కి మెసేజ్ పెట్టారనమాట.
సత్యదేవా నమో నమః.
ఈ సిస్టర్ నాకు తెలుసు కదా, మీ అందరికీ తెలుసు ఈ సిస్టర్ ఎవరో. సో అలాగా మనకి ఇప్పుడు ఇంటికి ప్రసాదం పట్టుకొని వచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పటికైతే 233 ఎన్నో ప్రసాదాలు పంచారంట. ఇంకా మొత్తం 300 అనుకుంటున్నారంట. అవన్నీ పంచేసి మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ అబ్బాయి, మీరు, మీ ఫ్యామిలీ.
సో మీరు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? అయితే ఈవినింగ్ 6 అవుతుంది. ఇప్పుడైతే బట్టలన్నీ మడత పెడుతున్నాను అనమాట. మా ఆయన ఇంకా అనకాపల్లి నుంచి రాలే. సో చాలా ఎక్కువ ఉన్నాయి 3 డేస్ బట్టి,
అమ్మ దేంతో వచ్చి అమ్మ దేంతో చేయాలమ్మ దీండా
అందుకు మడత పెడుతున్నా. గీట్గా ఏంటి వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తున్నాను అంట.
ఇదో
అదే నీకు వచ్చింది ఫోన్ వాళ్ళ అమ్మ. ఏంటి మాట్లాడుతుంది? మాట్లాడు. ఏటైందా?
ఎట్టట్లే.
ఎత్తట్లేదా? ఆపి మరి ఏట్ చేద్దాం. డ్రైవింగ్లో ఉన్నారేమో, నీకోసం వ్యాంగ్ వచ్చేస్తాను రా.
డ్రైవింగ్లో ఉన్నా.
సెలవులకైతే ఊరేమైతే వెళ్ళలేదు, బట్ ఊర్లో వారాలు ఉన్నాయా అత్తవారి ఊర్లోని. సో ఎల్లుండి అయితే వెళ్ళాలి, బయలుదేరాలి. రేపు గడ్డ బ్యాగ్ సర్దుతాను, అది రేపటి వీడియోలో చూద్దాంలేండి. గీతమ్మ బర్త్డే కూడా వారాల రోజు అనమాట. ఈ సండే కదా గీతు పాప బర్త్డే. సో బర్త్డే అండ్ వారాలు ఒకే రోజు పడ్డాయి. ఇంకా మా అత్తవారింటి దగ్గర గీతమ్మ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం సింపుల్గా కదమ్మా.
అమ్మ
మళ్ళీ చేస్తావు, వద్దమ్మా కొట్టేస్తారు నా తల్లి కదా. టైం అయితే 8:40 అయ్యింది నైట్. ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసిన తర్వాత మా ఆయన అయితే వచ్చారనమాట. నైట్ ఒక షూట్ ఉంటే దానికోసం రెడీ అయ్యాను. ఇంకా మా ఆయన బయటికి వెళ్ళారు పాలు ప్యాకెట్ తేవడానికి అని చెప్పేసి. అంటే మార్నింగ్ లీటర్ పాలు పోయించుకుంటాం. పాలు ఒక్కొక్కసారి చాలా అనమాట, పిల్లలు కొంచెం ఎక్కువ తాగితే మళ్ళీ గీతమ్మకి ఇవ్వాలి రాత్రి పడుకున్నప్పుడు, అందుకోసం అని చెప్పేసి తేడానికి వెళ్ళారనమాట. అంతలోపు నన్ను రెడీ అవ్వమంటారు. నేను రెడీ అయిపోయి అరగంట అవుతుంది, కానీ వాళ్ళు వెళ్ళి ముప్పో గంట అవుతుంది ఇంకా రాలేదనమాట. ఎలా ఉంటుంది. సో నేనైతే వెయిట్ చేస్తున్నా. ఒక 3 రీల్స్ అయితే తీసుకున్నాను రింగ్ లైట్ పెట్టుకొని. సో ప్రస్తుతానికి ఖాళీ, వాళ్ళు వచ్చిన తర్వాత చూసుకోవడమే, షూట్ చేసి ఇంకా తినేసి పడుకుంటుకోవడం. ఎంత వెలుగునిచ్చేది దీపాలు. ఇప్పుడు ఇదే అనమాట షూట్ చేశాను నేను. దీని గురించి డీటెయిల్స్ కావాలంటే నా ఇన్స్టా పేజ్లో చెక్ చేయొచ్చు మీరు. దర్శతిలాగా లింక్ ఇస్తానని చెప్పను అనమాట నేను. నాని నువ్వు ఈ కాంతుల్లో వెలిగిపోతున్నావు తెలుసా నాని. నవ్వు కొంచెమా బిగిస్తాను అనమాట. కొన్ని లూజ్ కలెక్షన్స్ ఉన్నాయి నాలాగా, సో దాన్ని ఒకసారి టైట్ చేద్దామని చేస్తాను. చూసా నేను నిజాలు ఒప్పుకుంటాను నాని.
లూజ్ ఒప్పుకున్నారు.
లూజ్ కనెక్షన్ ఒప్పుకున్నాను, ఏం చేస్తాను మరి. గీత తీయకు, నేను క్లీన్ చేస్తాను. ఇవేం పిల్లలకు కూడా షాక్ ఏం కొట్టవండి, జస్ట్ వాటర్ వేసి వెలిగించుకోవడమే, బాగుంటాయి.
మాహిష్మతి సామ్రాజ్యం.
ధరణి సామ్రాజ్యం నానిది, ధరణి సామ్రాజ్యం ఎలా ఉంది
ఎన్ని చీరలు కొన్నాను చూడండి దానికి, అయినా నా మీద కనీసం గౌరవం మర్యాద ఇలాంటివి ఏమీ ఉండవు అనమాట.
నాని? నిజంగా నువ్వే కొండవా?
ఇన్ని చీరలు కొన్న తర్వాత భార్య మిగతా వాళ్ళు అయితే నెత్తిన పెట్టుకొని మొగుడిని ఊరేగిస్తారు. ఇన్ని చీరలు కొన్న తర్వాత కూడా ధరణి అసలు పట్టించుకోదు.
నేను నెత్తిన పెట్టుకోవడానికి నేను పట్టుకున్నాను, నేను మొయ్యలేను, నేను ఎలా పెట్టించుకుంటా చెప్పు?
పెట్టుకోవచ్చు.
ఎలాగా?
ఏంటి మ్యాటర్ చెప్పు, ఎందుకు ఈ సంసారం వల్ల తీయించావు నా చేత?
ఏ లేదు, ఇన్ని చీరలు కొన్నాను కదా ధరణికి. సో ఎందుకు ధరణి అలాగా బీరువాలో కుక్కేస్తా ఉన్నావు, నీట్గా ఆర్గనైజ్గా చేసుకో అని అంటే, ఆర్గనైజ్గా పెట్టినా ఒక శారీ లాగేటప్పుడు ఇంకో శారీ పడిపోతుందని అంటే అప్పుడు మళ్ళీ మడత వేసేసి కచ్చా పిచ్చగా పెట్టేస్తే మళ్ళీ నలిగిపోయినట్టే ఉంటుంది. సో దానికి ఏం చేయాలో తెలియట్లేదు అని అంటే అప్పుడు ఆన్లైన్లో నేను తన కోసం రీసెర్చ్ చేసి ఈ కవర్స్ అయితే తెప్పించాను నేను. ఈ కవర్స్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ కవర్స్, చాలా గట్టిగా ఉన్నాయి, క్వాలిటీ అయితే బాగుంది ఇప్పటి వరకు.
బాగున్నాయి.
సో వీటిని ఇందులో పెట్టేసి దీన్ని ఎలా తీసుకెళ్ళి బీరువాలో పెట్టేస్తే చాలా నీట్గా అయితే ఉంటాయి. రెండోది ఏంటంటే ఇది డస్ట్ పట్టవు అనమాట. ఫస్ట్ బట్టలు గట్ట డస్ట్ పట్టకుండా ఉంటాయి. మీ బీరువాలో పడితే మాకెందుకు డస్ట్ పడుతుంది అంటే కొన్నిసార్లు డస్ట్ పట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కొంతమంది ఏంటంటే బీరువాలో పెట్టకుండా బయట సెల్ఫ్లోనో లేదంటే మా అలాగా ఇలాగ పెట్టుకుంటారు కదా. సో అలాంటి పెట్టేటప్పుడు వాళ్ళు డస్ట్ పడతాయి కదా. సో అలా పెట్టడం వల్ల డస్ట్ పట్టకుండా ఉంటాయి. ఇందులో ఉంటే ఇంకోటి ఏంటంటే ఆ కలర్ షైన్ కూడా పోదు, బయట ఎక్స్పోజ్ అవ్వదు కాబట్టి ప్రొటెక్షన్.
ప్రొటెక్షన్.
ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మనం ఇంట్లో అన్ని కబోర్డ్లవే వాడతాం కదా, కొన్నిసార్లు ఆ కబోర్డ్లకి చెదలు పట్టేస్తే చెదలు పట్టినప్పుడు బీరువాలో దూరిపోయి ఆ బీరువాలో ఉన్న బట్టలని కొరికేసిన సందర్భాలు కూడా చాలా నేను చూశాను నేను.
హే అవును,
సో ఈ కవర్ ప్లాస్టిక్ కవర్లో ఉండడం వల్ల చెదలు పట్టే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. మూడోది ఏంటంటే ఎలకలు బాధ అయితే ఉండదు. మనం బయట ఇవి ఇలాగ పెట్టేసి కిందన పెట్టేసి వెళ్ళిపోయినా కూడా ప్లాస్టిక్ కవర్లని ఎలకలు మ్యాక్సిమం కొరకవు కాబట్టి అని నేను అనుకుంటున్నాను. కొరకవు కాబట్టి బట్టల జోలికి వెళ్ళవు కాబట్టి మన బట్టలు అనేవి చాలా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటాయి అని చెప్పేసి ధరణి కోసం ఈ ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను నేను.
గిడ్డు బాయ్ నా మీద ఎంత ప్రేమ.
నేనే చీరలు కొంటాను, వాటిని దాచుకోవడానికి నేనే కవర్లు కొంటాను. అది జరిగింది. ఇంకేదైనా ఉంటే ధరణి అయితే ఇప్పుడు చెప్తుంది, క్లాస్ పీకుతుంది.
ఏ క్లాస్ లేదండి, ఇలాంటి భర్త ఉండడం నేను అదృష్టం చేసుకోండి, ఎంత పుణ్యం చేసుకోండి అని కోరుకుంటాను. ఫస్ట్ అయితే ఇవి ఎలాగో అతనే కొన్నారు కాబట్టి అతని చేత పేర్పించిద్దామని చెప్పేసి అన్నీ ఇక్కడ తెచ్చి పెట్టాను.
ఓ ద అమ్మ, ఇదిదా ట్విస్ట్.
మరి నువ్వు ఏటన్నావు, చీరలు నేనే కొన్నాను, కవర్లు నేనే కొన్నాను, పేర్చిన వాళ్ళు ఎవరు ఉండాలి, నువ్వే పేర్చుకోవాలి. అలాంటప్పుడు తప్పులేదు కదా.
ఇది ఇలా ఉంటుంది అన్నమాట ధరణితో. అనుకున్నాను నేను ఇంకేం పెట్టలేదు అనుకున్నాను, ఇప్పుడైతే ట్విస్ట్ పెట్టింది.
ఇలాంటి క్యూట్ అండ్ అందమైన భార్యను చేసుకున్నావు.
సో మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదని చెప్పేసి నేను భావిస్తాను కాబట్టి ధరణి చెప్పినా చెప్పకపోయినా ఇది నా పని అనుకుంటాను కాబట్టి నేను ఏదైనా పని చేస్తాను. ధరణిలాగా ఇది నీ పని ఇది నా పని అని చెప్పేసి నేను విడదీయను. ఇది
వీడియోలో ఎంత బిల్డప్లు ఇస్తారా అసలు, ఏ పని చేయరు అసలు. ఎందుకు నేను అబద్ధాలు చెప్తున్నా? పట్టు చీరలన్నీ ఒక దగ్గర పెట్టు. కానీ అబ్బాయిలు సర్దితే మాత్రం చాలా నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. మా ఆయన సర్దితే మాత్రం చాలా బాగా సర్దుతారు, అందుకోసం అతనికి ఇస్తాను. ఇది చూడండి ఇప్పేస్తుంది అంతలోపు పొట్టి మధ్య పొట్టి పులి పొట్టిదే కూర్చోంటది బయటన. నాన్న సర్దుతున్నప్పుడు నువ్వు సాయం చేయలేదా? హాయ్ చెప్పు. హాయ్. ఎంత కొన్నావు? ఎంత కవర్లు చెప్పలేదు రేటు.
ఈ డీటెయిల్స్ కావాలనుకుంటే దర్శతి పేజ్లో మీకు ఒక డీటెయిల్డ్ వీడియో ఉంటుంది, మీరు అందులోకి వెళ్తే లింక్ ఉంటుంది. అంటే దాని క్వాలిటీ ఎలా ఉంది, దాని యూసేజ్ ఎలా ఉంది, ప్రతి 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 డిస్క్రిప్షన్ కూడా అక్కడ ఉంటుంది అనమాట. సో మీరు అక్కడ నుంచే డైరెక్ట్గా లింక్ అని కామెంట్ పెట్టి డైరెక్ట్గా లింక్ మీరు మెసేజ్ తెప్పించేసుకుని దాని నుంచి కొనేసుకోవడం కూడా కొనేసుకోవచ్చు, సింపుల్.
అంటే ఇదంతా నాకు కొన్నిది నీ వీడియో కోసమా?
అంటే నీ ఛానల్ ఇంప్రూవ్ చేసుకోవడానికా?
నేను కొన్న తర్వాత వీడియో తీస్తాను, వీడియో కోసం కొనలేదు. కొన్న తర్వాత వీడియో తీస్తున్నాను.
అంటే నీ ఛానల్ ఇంప్రూవ్ చేసుకోవడానికేనా? నా ఛానల్ తొక్కడానికేనా?
నా ఛానల్ ఎలాగైనా ఇంప్రూవ్ అయిపోతుంది.
నా ఛానల్ తొక్కడానికే కదా.
ధరసతి ఛానల్ అనేది ఎవర్ గ్రీన్, ఎలాగైనా ఇంప్రూవ్ అయిపోతుంది.
ఎంత కాన్ఫిడెన్స్ ఉంది చూసారా?